Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చి ఈ లొకేషన్ అంతా ఎక్కడో తెలుసా? ఇది వచ్చి మల్కాపేట అనమాట. మల్కాపేటలో రిజర్వాయర్ ఉంది కదా, కొత్తగా నిర్మించిన రిజర్వాయర్ చాలా బాగుంది నిజంగా. ఎంత బాగుందంటే నిజంగా చాలా సూపర్గా అనిపించింది నాకు ఈ రిజర్వాయర్ని చూస్తూ ఉంటే. ఇది ఫస్ట్ టైం నేను ఇక్కడికి వెళ్ళడం, ఊరికి వెళ్ళడం వెళ్ళడం రావడం జరుగుతూనే ఉంటుంది కానీ అక్కడ రిజర్వాయర్కి వెళ్ళడం మాత్రం ఇది ఫస్ట్ టైం. చాలా లొకేషన్ అయితే చాలా బాగుంది నిజంగా. చూసారు కదా, దూరంగా టెంపుల్ అనమాట. టెంపుల్ ఇదంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆల్మోస్ట్ రిజర్వాయర్ కంప్లీట్ అయింది కానీ టెంపుల్ కన్స్ట్రక్షన్స్ కానీ ఇక్కడ మనకు అన్నీ కూడా చాలా వ్యూ పాయింట్ ఎంత బాగుందంటే వ్యూ అయితే చాలా బాగుంది నిజంగా. నిజంగా ఫ్రెండ్స్, ఒకసారి వీలైనట్టయితే సిరిసిల్ల జిల్లాలో మల్కాపేట్ ఊర్లో ఊరు దగ్గర ఉన్న రిజర్వాయర్ ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగుంది నిజంగా. నాకైతే సూపర్గా అనిపించింది, వ్యూ సూపర్గా ఉంది. మనకు లొకేషన్ వైజ్ అయితే ఎక్సలెంట్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చి నేను శివుని టెంపుల్ అనమాట. ఇక్కడ జాతర కూడా జరుగుతుంది శివరాత్రి టైంలో. అక్కడ అన్నదానాలు అవన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడు నేను టెంపుల్ కూడా చూపిస్తాను మీకు, లోపల శివలింగాన్ని కూడా చూపిస్తాను. గుట్ట కింద శివుడు అనేది ఉంది ఇక్కడ. ఇది లోపల అనమాట. గుట్ట కింద శివలింగం, ముందర నందీశ్వరుడు కూడా ఉన్నాడు. చాలా బాగుంది నిజంగా. నాకైతే ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఇలా ఉంటుందని తెలిస్తే నేను ఇంకా కొంచెం ఎర్లీగా వెళ్ళేదాన్నేమో. నాకు అసలుకి ఈ వ్యూ ఇక్కడ ఉంటుందని నాకు నిజంగా తెలీదు. చాలా బాగుంది. ఒకసారి వీలైనట్టయితే మీరు కంపల్సరీ విజిట్ విజిట్ చేయండి. ఆ వ్యూ ఎంత బాగుంటుందంటే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ టెంపుల్ అంతా కూడా. మనకు మీరు చూసుకున్నట్లయితే రూట్ కూడా చాలా బాగుంది. ఇట్లా హైలో నిర్మించారనమాట. ఇట్లా హైట్ లేపి రిజర్వాయర్ రిజర్వాయర్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చాలా బాగుంది. మనకు వెహికల్ ఫెసిలిటీస్ కూడా, వెహికల్ వెళ్ళడానికి రావడానికి రూట్ అయితే సూపర్గా ఉంది. ఆ తర్వాత ఇంకా టెంపుల్ అనేది విగ్రహ ప్రతి రాలేదు, అవుతుంది. కన్స్ట్రక్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాత విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. ఇక్కడ నుంచి చూసినట్లయితే ఊరంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ టెంపుల్ చూసారు కదా, ఇదనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వలేదు, చుట్టూరా చూపిస్తున్నాను నేను. పక్కనే రిజర్వాయర్ అనమాట, మనకు పక్కనే ఇదంతా రిజర్వాయర్. ఇక్కడ ఇక్కడ ఈ టెంపుల్కి సంబంధించిన వర్క్ చేసే వాళ్ళు ఉండడానికి అదొక రూమ్ అక్కడ కట్టారనమాట. అది ఉండి అంతేకాకుండా సూపర్గా అనమాట, చాలా ఎంజాయ్ చేయొచ్చు. వెళ్ళొస్తే మాత్రం మనం మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అక్కడ. చాలా బాగుంటుంది శివుని టెంపుల్. అలాగే ఇక్కడ పెద్ద టెంపుల్ ఇది శ్రీరామ టెంపుల్ గిట్లా చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ అవుతుంది. శివుని టెంపుల్ ఆల్రెడీ ఉంది, ఎప్పటి నుండో ఉంది. ఇప్పుడే ఇదే అనమాట. మేము బ్యాక్ టు హోమ్ అవుతున్నాం ఇప్పుడు. కొన్ని పిక్స్ అక్కడ తీసుకుని చాలా వరకు మిస్, కాకపోతే చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.